బస్వా వీళ్ళందరూ అయితే చంటిని తీసుకొని వస్తారు. చ అమ్మగారు ఇగోండి చంటిని తీసుకొచ్చాం అని అనగానే సింధూర అది చూసి షాక్ అయ్యి అలా చంటి దగ్గరికి పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కేశవ చంచలమ్మ వాళ్ళైతే బయటకు వస్తూ ఉంటారు. అదే టైంలో సింధూర చంటి అని చెప్పి చంటిని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఆ మాటలు చూ చూడగానే చంచలమ్మ ఒకసారిగా షాక్ అయ్యి చం సింధూర అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరగానే సింధూర అయితే చంటిని హగ్ చేసుకోవడం వగ్గేసి ఇలా చూస్తూ ఉంటుంది. సింధూర ఏం చేస్తున్నావు అనేది అంటూ ఉంటుంది. ఇక అమ్మగారు నన్ను పిలిచారంట అని చెప్పి కేశవ అయితే అంటూ కేశవ వాళ్ళతో అయితే అంటూ ఉంటాడు. నిన్ను పిలిచింది పనిలో పెట్టుకోవడానికి కాదురా, నిజం తెలుసుకోవడానికి అనైతే అంటూ ఉంటాడు చంటి. ఇక కేశవ వీళ్ళైతే నిజం తెలుసుకోవాలని అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక అందరూ అయితే చంటిని కొడుతూ ఉంటారు. ఇక అందరూ చంటిని కొట్టడం చూసి అత్తమ్మ ఆపండి ఆపండి అని చెప్పి సింధూర అంత చా ఆపుతూ ఉంటుంది. అయినా ఎవరు ఆపకుండా చంటిని కొడుతూనే ఉంటారు. నువ్వు నా కోడల్ని ఇచ్చేస్తావా అని చెప్పి అయితే చింతూరం చంచలం అయితే లోపలికి వెళ్ళి గంతాడానికి అయితే చూస్తూ ఉంటుంది. ఇక సింధూరని అయితే ఆపుతూ చంటిని అయితే కొడుతూ ఉంటారు. అలా సింధూరిని పక్కకు తోసేసి చంటిని కొడుతూ ఉంటారు. అలా చంచలమ్మ అయితే నా కోడల్నే ముట్టుకుంటావా అని చెప్పి సింధూరం చంచలమ్మ అయితే గన్ అయితే షూట్ చేయబోతూ ఉంటుంది చంటికి. ఇక షూట్ షూట్ చేయబోతూ ఉంటే చంటి అయితే ఆపుతూ ఉంటుంది. అత్తమ్మ అని గట్టిగా ఆపుతూ ఉంటుంది. అలా ఆపగానే చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. సింధూర నువ్వేం చేస్తున్నావు అని అంటే, అత్తమ్మ నువ్వు మీరు చేసిన పని అసలేం బాగోలేదు, చంటి నా భర్త, నా మెడలో తాళి కట్టిన నా భర్త అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇగోండి నా మెడలో తాళి, నా మెడలో తాళి కట్టిన నా భర్తని నేను చంపితే ఊరుకోను అని చెప్పి చంచలమ్మతో అయితే గట్టిగా అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలు వినగానే చంచలమ్మ, కేశవ, చంటి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ ఏం మాట్లాడకుండా అలా బిత్తరపోతూ ఉంటుంది. నిజంగా క్యాస్ చంటి సింధూర మెడలో తాళి కట్టాడా అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి సింధూర చెప్పిన మాట విని అలా కేశవ కూడా ఉండిపోతాడు.